అలిగిన కాడికి చాలు కానీ పాలు తాగు.
నాకు అద్దు.
అయ్యో తాగరాదు పండుగోలే బుక్కెడన్ని.
నాకు అద్దంటే నీకు అర్థమైతలేదా?
రాత్రి నుంచి ఏం లేక కూసున్న కానే కూరపట్ల పడతావు, తాగు.
రాత్రంతా పొట్టు పొట్టు తిట్టి పాలు పట్టుకొని వచ్చినావా తప్పైందని చెప్పడానికి?
తప్పైందని చెప్పేదానికి ఎవడు వచ్చిండు? ఇవాళ నాగుల పంచం కదా, నన్ను పగబట్టిన పాముకు పాలిద్దామని వచ్చిన, తాగు. నీ అవ్వ చూసినావా, పొద్దుంచెల్లి పొట్టు పొట్టు వాన కొడుతుంది, గింతనన్న గెర్విత్తలేదు.
ఆ నువ్వేం ఆశ పెట్టుకోకు, ఇంట్లో శనగపిండి అయిపోయి వారం రోజులైతుంది. రాత్రేమో పాలు వలిగిపాయే, పిండి రుబ్బుదామంటే కరెంట్ లేదా, అన్నిటికంటే ముఖ్యంగా గ్యాస్ అయిపోయింది. పైగా నెలాఖరాయే, జీలకర్ర డబ్బాలు ఒక రూపాయి లేకుంటాయే.
ఇంతకు నీ మనసులో ఏమనుకుంటున్నావే? నీ అక్క నిన్ను నీళ్ళేని బయలు దొబ్బి రావాలనే.
ఉన్నాయని దాన ధర్మాలు చేసుకుంటారా, పొలగానికే ఉంచకు.
ఓ పిచ్చిదాన, దాచిపెట్టిన ధనం భూమి పాలు, అందమైన ఈ దేహం అగ్గిపాలు, అస్థికలు గంగపాలు, జీవం యముని పాలు, కొడుకు వండిన కూడు కాకిపాలు, మన వస్తువులన్నీ ఎవరి పాలో, దానం ధర్మం పుణ్యం మాత్రం మన పాలు.
పొలగానికి ఏ ఉంచకుంటే అన్ని మంది పాలు చెయ్యి.
ఓ పిచ్చిదాన, పెళ్ళేదాకానే మన పాలు, పెళ్ళైనాక కోడలు పాలు. అప్పుడు తల్లి దయ్యమైతది, పెళ్ళం బెల్లమైతదే.
నా కొడుకు అసంటోడు కాదు, నా మాట వింటాడు.
మా అవ్వ గట్టిన అనుకున్నది, మా అవ్వ మాట విననిత్తనావా ఇప్పుడు నువ్వు? సాలెనక సాలు.